అందరికీ నమస్తే ఫ్రెండ్. ఈ వీడియో వచ్చి బరువు తగ్గాలి, ఎలా తగ్గాలి అనే వాళ్ళ కోసం ఈ వీడియో అండి. ఈ పౌడర్ కనుక మనం యూజ్ చేసినట్లయితే ఒక 3 మంత్స్లో మంచి రిజల్ట్ అనేది చూస్తాము. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేసుకోవాలని చూద్దాము. ముందుగా అయితే పిప్పళ్ళు, ఈ పిప్పళ్ళు వచ్చి ఆయుర్వేదిక్ షాపుల్లో కానీ లేదంటే పూజా ఐటమ్స్ దొరుకుతాయి చూడండి, అక్కడైతే దొరుకుతుంది. తీసుకొని వచ్చి మనం తయారు చేసుకోవచ్చు. మిగతావన్నీ కూడా మనకు వంటగదిలో ఉండే ఉంటాయి. ఇవన్నీ తీసుకొని వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మంచిగా అందులో ఉండే మట్టి రాయిలు అన్నీ క్లీన్ చేసుకొని వేయించుకోవాలి. మంచిగా ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఇలా ఎంత అవుతుందని ఈ వీడియో ఇది మాత్రమే నేను చూపించబోతున్నానండి. నెక్స్ట్ వీడియోలో మీకు మిగతాది పౌడర్ చేసుకొని దాన్ని ఎలా యూజ్ చేయాలనేది డీటెయిల్గా మీకు ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.